వైఎస్ఆర్ పెన్షన్ కానుక పంపిణీ కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. తదుపరి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి లబ్ధిదారులకు మూడు వేల రూపాయల పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడతల వారీగా ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ మూడు వేల రూపాయల పెన్షన్ను అవ్వాతాతలకు ఇస్తున్న ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని ఆయన అన్నారు. అలాగే జనవరి ఒకటో తేదీ నుండి ఎనిమిదో తేదీ వరకు పెన్షన్ల పెంపు ఉత్సవాలు జరుగుతాయని, అలాగే పోకూరు మండలం చెన్నురాయపాలెంలో నవరత్న పథకాలలో భాగంగా లబ్ధిదారులకు ఇరవై కోట్ల రూపాయలు డైరెక్ట్ గా అర్హులైన లబ్ధిదారుల అకౌంట్లోకి జమ చేశారని, ఈసారి కూడా జగనన్నని అందరూ ఆశీర్వదించాలని ఆయన ప్రముఖంగా కోరారు. అనంతరం వైఎస్ఆర్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష పథకం యాజమాన్య ఆస్తి ధృవపత్రాలను కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆడుదాం ఆంధ్ర క్రీడాకారులకు టోపీ మరియు టీ షర్ట్లను కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా అందజేశారు.
నెక్స్ట్ బోగోలు నుంచి సయ్యద్ అలీ అటు వచ్చేయమ్మా.
ఏదో ఒకటి చెప్పోయా. నెక్స్ట్ కడమ ఉంది, బనీన్ బనీన్ టీ షర్ట్ క్యాప్.
ఆడుదాం ఆంధ్ర సంబంధించి ఇక్కడ నుంచి క్రికెట్ టీం మండలానికి పోతా ఉంది. మండలం టీం ఆడుతా. మా వెల్ఫేర్ అసిస్టెంట్స్ ఇక్కడ కవర్స్ ఉన్నాయి, తీసుకోకండి. అందరూ మండల స్థాయి అధికారులు టీ షర్ట్స్ కూడా వేసేసుకోండి. ఒకసారి సార్తో ఫోటో తీసుకుందాం.
రే రారా,
గబ్బ గబ్బకన్నా వేసేసుకో, టీ పైన వేసేసుకో.
ఏ నరేష్ రారా. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేటువంటి పెద్దలు గౌరవ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు సోదరులు రఘు గారికి, అలాగే ఇక్కడ వచ్చేటువంటి అత్యధిక మహారాజులందరికీ, ఇక్కడ వచ్చేటువంటి పెద్దలకు, మహిళలకు, అవ్వలకు, తాతలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు వారి యొక్క పాదయాత్రలో చెప్పినటువంటి అనేక హామీలని నెరవేర్చి ఈరోజు ఆఖరి దశకు చేరుకున్నటువంటి ఈ పెన్షన్ మూడు వేలు అయితే చేస్తానని ఏ మాట అయితే చెప్పారో ఆ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని కూడా మొన్న ఒకటో తేదీ నుంచే ప్రారంభించాం. ఈ మండలంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ గ్రామంలో నిర్వహించుకోవడం చాలా శుభ సంతోషం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. మీకు అందరికీ తెలుసు, ఇంతకుముందు ఇదే పెన్షన్ రావాలంటే మనం ఎవరి దగ్గర పోయి చేతులు కట్టుకోవాలన్న సంగతి కూడా మీకు అందరికి కూడా తెలుసు. ఎందుకంటే జన్మభూమి కమిటీలని ఒక పేరు పెట్టి వాళ్ళ ఇంటి దగ్గర పోయి యాచించే స్థాయికి, మన యొక్క గౌరవాన్ని దించే స్థాయికి దిగజార్చినటువంటి ఆనాటి ప్రతిపక్ష నాయకుడు చేస్తే, ఈనాడు ఈరోజు పెద్దలు మీరు ఎవరి ఇళ్లలో వాళ్ళుంటే వాళ్ళింటికే తీసుకొచ్చి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి గొప్ప ముఖ్యమంత్రి ఎవరైనా ఈ భారతదేశంలో ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మన యొక్క ఆత్మ గౌరవాన్ని ఆత్మ గౌరవాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి. మనం మళ్ళీ పొరపాటున ఏ తప్పనా చేస్తే మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర పోయి యాచించే స్థాయికి దిగజారవద్దు. మన యొక్క బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఆత్మ గౌరవాన్ని పెంపొందించేటువంటి గొప్ప ముఖ్యమంత్రిని మళ్ళీ కూడా రాబోయే కురుక్షేత్రంలో ఎన్నికల్లో మనం మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటే ఇక్కడ మన శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని కూడా మనం మంచి అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది కేవలం మన గౌరవం పెంచినటువంటి వ్యక్తుల్ని పెంచేటటువంటి వ్యక్తుల్ని మనం గెలిపించుకోవాలా. మన గౌరవాన్ని దిగజార్చి ఎవరింటికో పోయి మళ్ళీ యాచించే స్థితికి దిగజారవద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది అవ్వతాతలందరూ కూడా చేతులు జోడించి వేడుకుంటూ మన గౌరవాన్ని ఎవరైతే నిలబెట్టారో అనేక రకాల స్కీములు వారు ప్రవేశపెట్టి నేరుగా మీ బ్యాంక్ ఖాతాలోనే వేసినటువంటి గొప్ప ముఖ్యమంత్రి. ఏ మధ్యవర్తి లేడు. మీకు కేవలం వాలంటీర్లు వచ్చి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకొని నమోదు చేసి మీరు ఎలిజిబుల్ అయ్యారు, మీరు అర్హులు, మీకు వస్తుంది అని చెప్పేటువంటి గొప్ప ప్రభుత్వం ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవ్వరూ కూడా ఆలోచించినటువంటి అనేక రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా తయారు చేస్తారు. చాలా మంది ప్రతిపక్ష నాయకులు చెప్తుంటారు అక్కడ రోడ్డు వేయలేదు, ఇక్కడ రోడ్డు వేయలేదని. రోడ్లు ఒకటే మనల్ని అభివృద్ధి చేయదు. మనకి ఏదైతే అవసరమో ఆ యొక్క కార్యక్రమాన్ని రూపుదిద్దుకుంటున్నారు. ఎందుకంటే ఇరవై ఏళ్ళుగా మన మత్స్యకారులు అనేక హార్బర్లు కావాలని ఇరవై ఏళ్ళుగా ఉద్యమం చేస్తే ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినటువంటి మొట్టమొదటి రోజుల్లోనే హార్బర్ని శంకుస్థాపన చేసి ఈ రోజు దాన్ని పూర్తి చేసుకున్నటువంటి పూర్తి చేయించినటువంటి గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. జువ్వలదిన్నెలో మనం హార్బర్ నిర్మించుకుంటున్నాం, పూర్తి అయిపోయింది. రేపు వచ్చే మాసంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా దాన్ని ప్రారంభించుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాంట్లో నా వంతు భాగస్వామ్యం కూడా చాలా గర్వంగా కూడా ఉంటుంది. ఎందుకంటే మన ప్రాంతంలో ఇరవై ఏళ్ళుగా హార్బర్ లేనటువంటి మనం ఈరోజు హార్బర్ని సాధించుకొని దాని నిర్మాణం పూర్తి చేసి దాన్ని ప్రారంభించుకోవడం అంటే దాంట్లో నేను ఒక భాగస్వామిని చెప్పుకునే దాన్ని కూడా చాలా గర్వపడుతూ ఉంటాం. ఎందుకంటే అనేక రకాలైనటువంటి సమస్యల్ని మనం అధిగమించాం. ఎక్కడైతే మనకు ఏదైతే మౌలిక వసతులు కావాలో ఆ యొక్క కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ఫస్ట్ ఫేజ్ కింద తీసుకున్నారు. రోడ్లు, డ్రైన్లు ఇవి కూడా మనం అంతా కూడా పూర్తి చేసుకుంటాం. మీరు ఎక్కడ ఆధారపడవల్ల రాబోయే ప్రభుత్వం కూడా మనదే. మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం మనకి శాశ్వత ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే ప్రభుత్వంలో మీకు కావాల్సినటువంటి మీ గ్రామాల్లో కావాల్సినటువంటి రోడ్లు, డ్రైన్లు అన్నీ కూడా పూర్తి చేసుకుని గౌరవ శాసనసభ్యుల చేతికి మీదుగానే రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనం అన్ని కూడా ప్రారంభించుకుని చేసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈ రోజు అంతా కూడా చాలదు కాబట్టి ముఖ్యంగా కొన్ని విషయాలు మాత్రమే మీ ముందుంచి సెలవు తీసుకుంటాను. ముఖ్యంగా మహిళామణులు గుర్తు పెట్టుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఈరోజు ప్రతి పేద పిల్లవాడు చదువుకోవాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఏ బిడ్డ కూడా చదువుకునేదానికి డబ్బులు లేవు అనే ఆలోచనతో బడికి పోకుండా ఉండకూడదన్న ఒక ముఖ్య ఉద్దేశంతో అమ్మఒడి ప్రవేశపెట్టి ప్రతి పాఠశాలకెళ్ళు విద్యార్థులకి వారి తల్లి వాళ్ళు పదిహేను వేల రూపాయలు వేస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. అదొకటే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎన్నికల ముందు చెప్పిన విధంగా నవరత్నాల్లో భాగంగా రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పద్నాలుగు నాటికి ఎంత మొత్తం అయితే మీరు అప్పుంటారో ఆ మొత్తం నేనే తీరుస్తాను అని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మూడు విడతలుగా తీర్చడం జరిగింది. నాలుగో విడత ఈ నెలలో కూడా పూర్తిగా మీ అప్పు తీర్చే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. ఇదే కాకుండా ఎవరైతే నలభై ఐదు సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాలు లోబడి ఉంటారో చేయూత పేరుతో వారికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. నాలుగు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేల రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఫిబ్రవరి మాసంలో పూర్తిగా డెబ్బై ఐదు వేలు మీ అకౌంట్లో జమ అయ్యే విధంగా చేయటం జరుగుతుంది. ఇవన్నీ కూడా అవి కాకుండా ఈరోజు ముఖ్య కార్యక్రమం పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. గతంలో ఎవరికైనా ఒక పెన్షన్ రావాలి అంటే ఆ ఊళ్ళో సర్పంచ్, నాయకులు లేదా జన్మభూమి కమిటీలో చెప్తే కానీ రానటువంటి పరిస్థితి. ఎవరైనా ఒక ఆడబిడ్డకు ఒక భర్త చనిపోతే పెన్షన్ రావాలి అని అంటే ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆమె పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి డెత్ సర్టిఫికేట్ తీసుకోవాలా, క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలా, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలా, ఇవన్నీ తీసుకొని ఎండిఓ ఆఫీస్కి వెళ్ళాలా. ఆ తర్వాత అక్కడ అధికారులు లేదా అధికార పార్టీ నాయకులు చెప్తే కానీ వారికి పెన్షన్ రానటువంటి పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థ ప్రారంభించి వాలంటీర్ వ్యవస్థ పెట్టి వాలంటీర్ల ద్వారా మీరు కాలు బయటకు పెట్టకుండా, అడుగు బయటకు పెట్టకుండా భర్త చనిపోయిన వెంటనే వారి ఇంటికే డెత్ సర్టిఫికేట్ తీసుకొచ్చి ఇచ్చి వారికి సచివాలయంలో పెన్షన్ అప్లై చేసి ఒకటో తారీఖు రాగానే తెల్లవారుజామునే మీ తలుపు తట్టి పెన్షన్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇన్ని మంచి పనులు చేసిన తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అడుగుతున్నాడు, నా వల్ల మేలు జరిగితేనే, నా పథకాల వల్ల లబ్ధి చేకూరితేనే నాకు ఓటేయండి, లేకపోతే నాకు వేయొద్దు అని చెప్తున్నాడమ్మా. ఈరోజు మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం, ఇక్కడికి చాలామంది వచ్చినారు, మీలో ఈ ప్రభుత్వంలో మాకు ఎటువంటి పథకం రాలేదు, మాకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు ఏమీ రాలేదు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దండమ్మా. ఈ ప్రభుత్వంలో అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, రైతు భరోసా కానీ, మత్స్యకార భరోసా కానీ ఇటువంటి పథకాలు ఏవి మా ఇంటికి రాలేదు అనేవాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దండమ్మా. ప్రతి ఒక్క ఇంట్లో దరిదాపు మూడు పథకాల నుంచి నాలుగు పథకాలు కూడా చేకూర్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈ విధంగా ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన మాట ఇప్పుడే చెప్పాను నేను, ఈ ప్రభుత్వంలో నాకు మీకు మేలు జరిగితేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, మీకు మేలు జరగనట్లయితే ఓటేయొద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచించి, ఇవన్నీ కూడా ఇన్ని పథకాలు కూడా ఎక్కడా ఒక్క రూపాయి అవినీతి లేకుండా, ఒక్క నయా పైసా లంచం లేకుండా నేరుగా లబ్ధిదారుల ఇంటికే, మీ ఇంటికే మా సచివాలయ వ్యవస్థ ద్వారా చేకూరుతున్న విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు చెప్పండి, మనం అంతా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేద్దామా లేదా? పెద్దగా చెప్పాలా? పెద్దగా చెప్పాలమ్మా. మనమంతా ఏకకంఠంతో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు పైన ఓటేసి తద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మనం కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రేపు రాబోయే ఎన్నికల్లో ఈ గ్రామం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చేదానికి మీరు అందరూ కూడా సర్వశక్తులా పోరాడి కృషి చేస్తారని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఏ విధంగా ఈ పంచాయతీకి దాదాపు ఇరవై రెండు కోట్ల రూపాయలు అనేక పథకాల ద్వారా ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే అనేక హామీలు ఇచ్చి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ప్రజలను ఏ విధంగా మోసం చేశాడో మనందరికీ తెలుసు. అక్క చెల్లెమ్మలకి రుణమాఫీ చేస్తానన్నాడు, అదేవిధంగా రైతు రుణమాఫీ చేస్తానన్నాడు.
ఇవన్నీ కూడా చేయకుండా ఏ విధంగా మోసం చేశాడో మనమంతా కూడా చూడటం జరిగింది. ఈరోజు జగనన్న ఏవైతే మేనిఫెస్టోలో చెప్పాడో ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఈరోజు ఇవ్వడమే కాకుండా ఈరోజు ముఖ్యంగా మీరు ఆలోచించండి, మీ పిల్లల్ని చదివించేదానికి ఎల్కేజీ నుంచి ఇంజనీర్ గాను డాక్టర్ గాను చదివించేదాకా నేను ఉన్నాను అని చెప్పి ఈరోజు మీ పిల్లల్ని ఏ విధంగా స్కూల్స్లో చదివిస్తున్నాడో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు జగనన్న ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెట్టడం, ఈరోజు మీ పిల్లల్ని కూడా ఆ ఇంగ్లీష్ మీడియంలో చదివించండి అని చెప్పి చదివించడమే కాకుండా ఆ పిల్లలకి ల్యాప్టాప్ కావచ్చు, వారికి కావాల్సిన బుక్స్ కావచ్చు, డిజిటల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇస్తూ ఈరోజు ఏ విధంగా పిల్లల్ని చదివిస్తున్నాడో కూడా మనం చూస్తున్నాం. దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల్ని చదివించేదానికి ఇటువంటి మంచి కార్యక్రమాలు తీసుకున్నాడు కాబట్టి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో కూడా రాబోయే రోజుల్లో ముందుకు పోబోతుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు మన సచివాలయ సిబ్బంది, మన వాలంటీర్స్ మీ ఇళ్ళకే పెన్షన్ తీసుకుని వచ్చి ఉదయాన్నే తలుపు తట్టి ఇచ్చే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. గతంలో పెన్షన్ కావాలంటే ఏదైనా స్కూల్కి పోయో ఏదో పంచాయతీ ఆఫీస్కి పోయో వెయిట్ చేసి తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు చాలా వృద్ధులై ఏదైనా ఉంటే వారికే వాలంటీర్ ద్వారా పెన్షన్ పంపించాలని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఈరోజు ప్రతి ఒక్క అవ్వాతాత కూడా ఎంతో సంతోషపడుతున్నారని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఒకటే చెప్తున్నాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పథకాలు ముఖ్యంగా మహిళలకి ఏ విధంగా అందుతున్నాయో ఒక్కసారి చూస్తాం. అమ్మఒడి కావచ్చు, ఈరోజు వారి పిల్లల్ని చదివించుకునే దానికి ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, అదేవిధంగా విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, అదేవిధంగా చేయూత కావచ్చు, జగనన్న తోడు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఉచిత విద్యుత్ కావచ్చు, అదేవిధంగా మత్స్యకార భరోసా కావచ్చు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక పథకాల ద్వారా ఈరోజు మీ అందరికీ అందిస్తున్న మాట వాస్తవం. ఎందుకంటే ఈరోజు జగనన్న నమ్ముకుంది ఎవరైతే మనకి పథకాల ద్వారా మన కుటుంబాలు లబ్ధి పొందాయో ఆ కుటుంబాలు తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తారు అనే నమ్మకంతో ఈరోజు జగనన్న ఉన్నాడని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకూడదు. ఎందుకంటే ఈ పంచాయతీకి దాదాపు ఇరవై కోట్ల పైచీలకు ఈరోజు అక్క చెల్లెమ్మల అకౌంట్లు కావచ్చు, రైతులు కావచ్చు, మత్స్యకారులు కావచ్చు, ఈరోజు పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ పంచాయతీలో రోడ్లు ఒక రెండు కోట్లు ఖర్చు పెడితే మొత్తం రోడ్లు కూడా కంప్లీట్ అయిపోతాయి. కానీ రోడ్లు కాదు నాకు ముఖ్యం, ముందు మా అక్క చెల్లెమ్మలు, మా అవ్వాతాతలు వారు బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి, దానికి కావాల్సిన అవసరాలు ముందు నేను చెయ్యాలి అని చెప్పి ఈరోజు ఆ డబ్బంతా కూడా ఈరోజు రోడ్ల కంటే మీకు ఇవ్వాలని చెప్పి మీ అకౌంట్స్కి పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో మీ అందరి ఆశీర్వాదాలతోటి జగనన్న ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. తప్పకుండా ఈ పంచాయతీలో రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, అన్ని కూడా తప్పకుండా కంప్లీట్ చేస్తామని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఆదరించి ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే దానికి నాకు ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా ఎంపీడీఓ గారిని కోరుతున్నాను. జగనన్నని మళ్ళీ ఈ రాష్ట్రానికి మీరు తప్పకుండా ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాకు పొత్తులు కావాలి, నాకు పవన్ కళ్యాణ్ కావాలి, నాకు సిపిఎం కావాలి, నాకు బీజేపీ కావాలి, నాకు కాంగ్రెస్ కావాలి, సపోర్టు జగనన్నను ఓడించేదానికని ఈరోజు చెప్తున్నాడు. కానీ జగనన్న ఏమంటున్నాడు, నేను చేసిన పథకాలు పేదవాళ్ళ కుటుంబానికి మంచి జరిగిందంటే నాకు ఓటేయండి అని రోజు ఆయన నమ్ముకుంది ప్రతిపక్షాన్ని కాదు, ఇతర పార్టీని కాదు, ఒక్క పేదవాడిని నమ్ముకున్నాడు. కాబట్టి తప్పకుండా మీ అందరి ఆశీర్వాదం జగనన్నకు ఉండాలని మీ కరతాళ ధ్వనులతో ఒక్కసారి తెలియజేయాలని మనసారా కోరుతున్నాను.
ఈరోజు ఎంతో మందికి ఈరోజు ఒక సిఆర్పాలెం పంచాయతీ ఎత్తుకుంటే దాదాపు మనకి ఆరు వందల అరవై తొమ్మిది పెన్షన్స్ ఈ ఒక్క పంచాయతీలోనే ఇస్తా ఉన్నాడు. ఈ బోగోలు మండలంలో అత్యధికంగా పెన్షన్స్ ఎక్కడిస్తున్నామంటే ఒక్క సిఆర్పాలెంలోనే ఆరు వందల అరవై తొమ్మిది పెన్షన్స్ అవ్వాతాతలకి ఇవ్వడం నిజంగా ఎంత గొప్ప కార్యక్రమం. ఒక్కసారి అవ్వాతాత ఎంత ఆలోచించాలని కోరుతున్నాను. ఈరోజు మీకు ఇన్ని పథకాలు ఇస్తున్నారంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా మీరు గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే ఈరోజు ఇన్ని పథకాలు తీసుకుంటున్నప్పుడు మీరు ఏదైనా మిస్టేక్ చేసి వేరే పార్టీని గెలిపించారంటే తప్పకుండా ఆ వచ్చేవాడు తప్పకుండా మీ పథకాలని కూడా తీసివేస్తాడు. ఎందుకంటే ఈ పథకాలన్నీ ఇస్తేనే ఓటు వేయకపోతే మనకి ఇంకెందుకు అని వారు పథకాలు తీసుకే తీసేసే పని చేస్తారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు పేదల కోసం పోరాడుతున్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, పెత్తందారుల కోసం పోరాడుతున్నది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు పేద ఈరోజు ముఖ్యంగా పేదలకి మంచి చేయాలని నేనా గమ్ము నేనా పెద్దలు అరూరు మండల కన్వీనర్ బీదా రమేష్ అన్న గారికి, ఇసుకపల్లి నాయకులు మత్స్యకార జిల్లా అధ్యక్షులు కొండూరు శ్రీనివాసు గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేస్తున్న సిఆర్పాలెం పంచాయతీలోని వివిధ గ్రామాలకు సంబంధించిన పాతపాలెం, అదేవిధంగా తాడిచెట్లపాలెం, అదేవిధంగా కొత్త కొత్త ఊరు దానికి సంబంధించిన కాపులకు, నాయకులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేస్తున్న ఇక్కడ విచ్చేసిన గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఈరోజు పెన్షన్స్ అందుకోబోతున్న అవ్వాతాతలకు, అక్క చెల్లెమ్మలకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేస్తున్న మా వాలంటీర్స్కు, సచివాలయ సిబ్బందికి, అదేవిధంగా ఇప్పుడే విచ్చేసిన మండల గౌరవాధ్యక్షులు తూర్పు పెంచన్న గారికి, మాచరన్న గారికి, రమణన్న గారికి, అంకురన్న గారికి, అదేవిధంగా యువతకు, మీడియా సోదరులకు అందరికీ కూడా, అదేవిధంగా మన ఎంపీడీఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన పొదుపు గ్రూపులకు, అంగన్వాడీస్కు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు జగనన్న ఇచ్చిన మాట ప్రకారం మూడు వేల రూపాయలు పెన్షన్ జనవరి ఒకటో తారీఖు నుంచి ఇవ్వాలని నిర్ణయించటం, దాంతోపాటు అర్హులైన కొత్త వాళ్ళకు కూడా ఈ మూడు వేల పెన్షన్ని ఇవ్వాలని ఈరోజు సిఆర్ పాలెంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సర్పంచ్ గిరి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన రాష్ట్ర ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు గారికి, మండల అధ్యక్షులు మధ్యపోయిన వీర్రావు గారికి, అదేవిధంగా జెడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, ముఖ్యంగా వేదిక మీద ఉన్న వైఎస్ఆర్సీపీ మండల సచివాలయ కన్వీనర్ సురేందర్ రెడ్డి గారికి, మండల వైస్ ఎంపీ పెట్టి అదే చెప్పా.